Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మనకు జీవితంలో తొందరగా అదృష్టం కలిసి రావాలంటే ఏ పనులు చేయవచ్చో ఏ పనులు చేయకూడదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అదృష్టం కలిసి రావాలంటే పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. ఎవరైనా సరే మంగళవారం పూట పుట్టింటి నుంచి ఆడవాళ్ళు అత్తవారింటికి వెళితే వాళ్ళ అదృష్టం తగ్గిపోతుంది. అలాగే కోడల్ని శుక్రవారం రోజు పుట్టింటికి పంపించకూడదు. అలా పంపిస్తే అదృష్టం తగ్గిపోతుంది. ఉదయం నిద్ర లేవగానే ముందు అరచేతులు చూసుకొని ఆ తర్వాత భూమాతకు నమస్కారం చేసి దేవుడి చిత్రపటాలు చూడాలి. అప్పుడు అదృష్టం కలిసి వస్తుంది. ఉదయం నిద్ర లేవగానే వాల్ క్లాక్ చూడకూడదు, గోడ గడియారం చూడకూడదు. ఉదయం నిద్ర లేవగానే గోడ గడియారం చూస్తే దురదృష్టం వెన్నంటే ఉంటుంది. నిద్ర లేవగానే మొదట అరచేతులు చూసుకోవాలి, ఆ తర్వాత భూమాతకు నమస్కారం చేసుకోవాలి, ఆ తర్వాత దేవుడి చిత్రపటాలు చూడాలి. అప్పుడు అదృష్టలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. అలాగే నిద్రలేచిన వెంటనే మీరు కప్పుకున్న దుప్పటిని మడత పెట్టాలి. అలా మడత పెట్టకపోతే జ్యేష్ఠాదేవి దరిద్ర దేవత గృహంలోకి ప్రవేశిస్తుంది. అలాగే స్నానం చేసే ముందు విడిచిన వస్త్రాలు కింద పడవేసి కాళ్లతో చాలా మంది తంతూ ఉంటారు. ఎప్పుడూ కూడా విడిచిన వస్త్రాలను కాళ్లతో తన్నకూడదు. అలా తంతే లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. అలాగే స్నానం చేసేటప్పుడు చాలా మంది బకెట్లో కొన్ని నీళ్లు చివర ఉంచుతారు. ఎవరైనా స్నానం చేసి కొన్ని నీళ్లు బకెట్లో మిగిలి ఉంచినప్పుడు ఆ నీళ్లతో వేరే వాళ్ళు కాళ్ళు కడుక్కోకూడదు. స్నానం చేసిన వాళ్ళు కూడా బకెట్లో మిగిలిపోయిన నీళ్లతో కాళ్ళు కడుక్కోకూడదు. ఎప్పుడైనా సరే ఎవరైనా సరే స్నానం చేసిన తర్వాత లేదా బట్టలు ఉతుక్కున్న తర్వాత బకెట్లో మిగిలిపోయిన నీళ్లతో కాళ్ళు కడుక్కుంటే జ్యేష్ఠాదేవి దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది. రాత్రిపూట వస్త్రాలు ఉతకకూడదు. అలా ఉతికినా కూడా అదృష్టలక్ష్మి అనుగ్రహం తగ్గిపోతుంది. స్నానం చేసి టవల్తో తుడుచుకున్న తర్వాత చాలా మంది ఆ టవల్ని తలుపుల మీద ఆరేస్తూ ఉంటారు. అలా ఆరేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోయి దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది. కాబట్టి స్నానం చేసిన తర్వాత తుడుచుకున్న టవల్ని ప్రత్యేకమైన తీగల మీద ఆరేయాలి. అలాగే మగవాళ్ళు ఎప్పుడూ కూడా వస్త్రం ధరించకుండా స్నానం చేయకూడదు. అంటే మగవాళ్ళు నగ్నంగా స్నానం చేయకూడదు, ఏదో ఒక వస్త్రం ధరించి స్నానం చేయాలి. అలాగే స్నానం చేసిన తర్వాత టవల్తో తుడుచుకున్నప్పుడు తుడుచుకున్నటువంటి టవల్ మగవాళ్ళు నడుముకు కట్టుకోకూడదు. ఎందుకంటే తుడుచుకున్న టవల్ని తడిపొడి వస్త్రము అనే పేరుతో పిలుస్తారు. కాబట్టి ఎప్పుడైనా సరే మగవాళ్ళు స్నానం చేసిన తర్వాత టవల్తో తుడుచుకొని అదే టవల్ నడుముకు కట్టుకోకూడదు. దాన్ని తడిపొడి వస్త్రం అంటారు. దానిలో జ్యేష్ఠాదేవి దరిద్ర దేవత ఉంటుంది.
కాబట్టి మీరు ఏ టవల్తో అయితే తుడుచుకున్నారో అదే టవల్ కట్టుకోవాలంటే దాన్ని పూర్తిగా నీళ్లలో తడిపి దాన్ని పిండి ఆ తర్వాత టవల్ కట్టుకోవాలి. లేదా తుడుచుకున్న టవల్ పక్కన పారవేసి కొత్తగా ఒక టవల్ తీసుకుని దాన్ని నడుము కట్టుకోవాలి. తుడుచుకున్న టవల్ కాకుండా వేరే టవల్ అయినా నడుము కట్టుకోవాలి. లేదా తుడుచుకున్న టవల్ పూర్తిగా నీళ్లలో తడిపి దాన్ని పిండి అప్పుడు కట్టుకోవాలి. తడి వస్త్రం కానీ పొడి వస్త్రం కానీ నడుముకు కట్టుకోవాలి. అంతేగాని తడి పొడి వస్త్రం కట్టుకోకూడదు. అంటే తుడుచుకున్న టవలే నడుముకు కట్టుకోకూడదు. అలా చేస్తే జ్యేష్ఠాదేవి గృహంలోకి ప్రవేశిస్తుంది, అదృష్టలక్ష్మి అనుగ్రహం తగ్గిపోతుంది. అలాగే ఎప్పుడైనా సరే భోజనం చేస్తూ మధ్యలో లేచి వెళ్ళిపోకూడదు. చాలా మంది భోజనం చేసిన తర్వాత అత్యవసర పరిస్థితుల్లో ఎంగిలి చేత్తో తిన్న కంచం ముందే కూర్చుని ఉంటారు. అలా ఉంటే అదృష్టలక్ష్మి అనుగ్రహం తగ్గిపోతుంది. అత్యవసరంగా భోజనం చేసిన తర్వాత ఎంగిలి చేత్తో అక్కడే కూర్చోవలసి వస్తే కొంచెం పక్కకు జరిగి కూర్చోవాలి. అలా పక్కకు జరిగి కూర్చున్నట్లయితే ఎంగిలి చేత్తో కంచం ముందు కూర్చున్నటువంటి దోషం మొత్తం తొలగిపోతుంది. అలాగే ఎప్పుడైనా సరే సాయంత్రం 6 దాటిన తర్వాత బయట నుంచి ఉప్పు కానీ నూనె కానీ తెచ్చుకోకూడదు. మీరు కొనుక్కుని తెచ్చుకున్నా సరే సాయంత్రం 6 తర్వాత ఎప్పుడు ఉప్పు నూనె తెచ్చుకోకండి. అలా తెచ్చుకుంటే అదృష్టలక్ష్మి అనుగ్రహం తగ్గిపోతుంది. కాబట్టి ఈ పొరపాట్లు ఎట్టి పరిస్థితుల్లో చేయకుండా ఉంటే జీవితంలో తొందరగా అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీకు నిత్య జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం వెతుకుతున్నారా? ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి సులభమైన పరిష్కార మార్గాలు తెలియాలంటే Machiraju Bhakti ఛానల్ని చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.